శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కష్టానికి తగిన ప్రతిఫలం రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న సమస్య ఏంటంటే బాగా కష్టపడతారు కానీ రిజల్ట్ రాదు. విపరీతంగా హార్డ్ వర్క్ చేస్తారు, success మాత్రం వేరే వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుంది. మనం ఎంత కష్టపడ్డా సరే కష్టానికి తగిన ప్రతిఫలం మనకి రాకుండా success వేరే వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటే కొన్ని విధి విధానాలు పాటించాలి. అప్పుడు మీకు కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఎవరికైనా కష్టానికి తగిన ప్రతిఫలం రావాలంటే బుధవారం తులసి కోట దగ్గర ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే బుధవారం సాయంకాలం పూట కానీ ఉదయం పూట కానీ తులసి కోట దగ్గర ముగ్గేయండి. ముగ్గేసిన తర్వాత ఆ తులసి కోట దగ్గర ఒక మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి అందులో ఒక మామూలు ఒత్తి ఒక కుంభవత్తి వేసి దీపం పెట్టండి. కుంభవత్తినే పువ్వొత్తి అంటారు. తులసి కోట దగ్గర మట్టి ప్రమిద, అందులో ఆవు నెయ్యి, ఒక మామూలు ఒత్తి, ఒక కుంభవత్తి వేసి తులసి కోట దగ్గర బుధవారం ఉదయం కానీ బుధవారం సాయంత్రం కానీ దీపాన్ని వెలిగించండి. పాలు తేనె ఈ రెండు కూడా తులసి కోట దగ్గర నైవేద్యం పెట్టండి. ఈ ప్రమిదలో దీపం వెలిగించాక పక్కనే ఇంకొక దీపం కూడా పెట్టండి. అది పిండి దీపం. బియ్య పిండి, బెల్లం తురుము, ఆవు పాలు వీటన్నిటిని కలిపి పిండి దీపం తయారు చేస్తారు. ఆ పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి ఒత్తులేసి దీపం పెట్టండి. అంటే తులసి కోట దగ్గర బుధవారం రెండు దీపాలు పెడితే కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. మీ హార్డ్ వర్క్కి success వస్తుంది. మీరెంత కష్టపడ్డా success వేరే వాళ్ళకి వెళ్ళటం, మీ హార్డ్ వర్క్ మొత్తం వేరే వాళ్ళకి బెనిఫిట్ అవ్వటం, ఇలా జరగకుండా మీకే యూజ్ అవ్వాలంటే ఈ రెండు దీపాలు పెట్టాలి. ఒకటేమో మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మామూలు ఒత్తి కుంభవత్తి వేసి దీపం పెట్టడం. రెండోదేమో బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి పిండి దీపం చేసి ఆ పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి ఒత్తులేసి దీపం పెట్టడం చేయాలి. పాలు తేనె నైవేద్యం పెట్టాలి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. అలాగే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఎదుటి వాళ్ళ ఏడుపు మన మీద బాగా పనిచేసి మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా క్రెడిట్ success మాత్రం పక్క వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ ఏడుపు వల్ల, ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి, వాడు మనల్ని తొక్కేయాలని చూడటం, ఇలాంటి వాటి వల్ల పక్కవాడికి success వెళ్ళిపోతున్నప్పుడు ఏం చేయాలంటే రూపాయి నాణెం పరిహారం చేసుకోవాలి. రూపాయి కాయిన్ పరిహారం చాలా ఈజీ, చాలా పవర్ఫుల్. అదేంటంటే మీరు ఎంత కష్టపడ్డా success అంతా పక్క వాళ్ళకి వెళ్ళిపోతుంటే ఎప్పుడైనా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు, లేదా మీ నామ నక్షత్రం ఉన్న రోజు, లేదా మీరు పుట్టిన తిథి ఉన్న రోజు, లేదా మీరు పుట్టిన డేట్ ఉన్న రోజు, లేదా మీరు పుట్టిన వారం ఉన్న రోజు, ఏ రోజైనా ఒక రూపాయి కాయిన్ తీసుకోండి. దాన్ని విభూతిలో ముంచండి.
శివానుగ్రహానికి విభూతి ధరిస్తాం కదా, ఆ విభూతిలో పూర్తిగా రూపాయి కాయను మొత్తం ముంచండి. మొత్తం రూపాయి కాయనంతా కూడా విభూతి పూయండి. పూసిన తర్వాత మీ తల చుట్టూ మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుకోండి. క్లాక్ వైజ్ కాకుండా యాంటీ క్లాక్ వైజ్, అంటే గడియారం తిరిగే వైపు కాకుండా ఇంకో వైపు మూడు సార్లు తిప్పుకున్న తర్వాత ఆ విభూతి మొత్తం రాసి యాంటీ క్లాక్ వైజ్ మూడు సార్లు తిప్పుకున్న రూపాయి కాయనికి ఇంకొక పదకొండు రూపాయి బిళ్ళలు యాడ్ చేయండి. ఆ పదకొండు రూపాయి బిళ్ళలు విభూతి రాసిన రూపాయి బిళ్ళ, ఈ పన్నెండు కూడా ఎక్కడైనా శివాలయం బయట బిచ్చగాళ్లకు పేదవాళ్లకు దానంగా ఇచ్చేసేయండి. అది కనీసం నెలకొక్కసారి చేస్తే మీ హార్డ్ వర్క్కి తగిన success వస్తుంది. క్రెడిట్ పక్క వాళ్ళకు వెళ్లకుండా మీకే success వస్తుంది. అలాగే శుక్రవారం పూట ఇంట్లో ధూపం వేస్తూ ఉంటే కూడా కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. మీ ఇంటి దైవానికి శనగలతో చేసిన పాయసం నైవేద్యం పెట్టండి. ప్రతి వాళ్ళకి ఇంటి దైవం అని ఉంటారు. మా ఇంటి దైవం నరసింహస్వామి, మా ఇంటి దైవం శివుడు, మా ఇంటి దైవం అమ్మవారు, ఇలా చెప్తూ ఉంటారు. మీ ఇంటి దైవం ఎవరో ఆ ఇంటి దైవానికి శనగలతో పాయసం చేసి అది నైవేద్యం పెట్టి అది పక్క వాళ్ళందరికీ పంచిపెట్టండి. దానివల్ల కూడా కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే కష్టం ఎక్కువ ఉన్నప్పుడు ఓం రామ్ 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 కష్టం స్వాహ అనే మంత్రాన్ని రావి చెట్టు కింద కూర్చొని చదవండి. ఎప్పుడైనా జీవితంలో భరించలేని కష్టం వచ్చింది, భరించలేని సమస్య వచ్చింది, లేదా సొల్యూషన్ తెలియని కష్టం వచ్చింది, ప్రాబ్లం వచ్చింది, సొల్యూషన్ తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఒక సొల్యూషన్ వెతుక్కుంటున్నారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక అద్భుతమైన మంత్రం ఓం రామ్ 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 కష్టం స్వాహ. రామ్ అని ఎనిమిది సార్లు అనాలి. ఓం రామ్ అని ఎనిమిది సార్లు అనాలి. రామ్ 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 కష్టం స్వాహ. దీన్ని రావి చెట్టు కింద కూర్చొని కాసేపు చదువుకోండి. మీ కష్టానికి మార్గం తెలుస్తుంది, కష్టం నుంచి బయటపడే మార్గం తెలుస్తుంది, ప్రాబ్లంకి సొల్యూషన్ తెలుస్తుంది. ఇవి పాటించండి, కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందండి. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.